హలో, నమస్తే అండి. ఇంతకుముందు నేను నర్సరీలో గులాబీలన్నీ కొనుక్కొచ్చా కదా, వాటికి ఇప్పుడే కొత్త చిగుళ్ళు తొడుగుతున్నాయి. అప్పుడు నేను తీసుకొచ్చినప్పుడు అన్నీ ఫంగస్ ఉంది, వాటికి అంతా ముడత వచ్చింది. ఇంకా అలాగే నల్లమచ్చ తెగులు కూడా ఉంది. అందుకని ఆ ఆకులన్నీ తీసివేసేసి ఇప్పుడు కొత్త చిగుళ్ళు వస్తున్నాయి కదా, ఫ్రెష్ ఆకులు వస్తాయని అన్నిటికీ కంపోస్ట్ అయితే వేస్తున్నాను. నేను కిచెన్ వేస్ట్లో పెట్టాను వీటన్నిటిని. కిచెన్ వేస్ట్ ఆవు ఎరువు కలిపి పెట్టాను కదా. చూడండి, అన్ని టమోటా మొక్కలు వచ్చినాయి, పిచ్చి మొక్కలు వచ్చినాయి చాలా వరకు. ఇప్పుడు వీటిని తీసి నేను ఎక్కడన్నా పెడతాను, అవి వస్తే వచ్చినాయి, లేతే లేదు. ఇదిగోండి, ఇలాగా అంతా ముడత ముడతగా వచ్చేసింది చూడండి. ఇలా వచ్చేస్తే చెట్టు ఎదుగుదల ఉండదు. అలాగే ఇప్పుడు కొత్తగా అన్ని కొత్త చిగుళ్ళు వస్తున్నాయి అన్నిటికీ. ఇప్పుడు మళ్ళీ వీటి ఫంగస్ వాటికి కూడా సోకిద్ది. అందుకనే ఇప్పుడు ఈ ఆకులన్నీ తీసేస్తున్నాను. తీసేస్తేనే మనకి మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేవి వస్తాయి, కొత్త కొమ్మలు వస్తాయి, ఇంకా ఎక్కువ కొమ్మలు వచ్చి బుషీగా తయారవుతాయి. అదే కనుక వీటికి ఇలాగా ఆకుముడత లేకుండా ఉన్నట్టయితే ఉంచేసే వాళ్ళము. కానీ ఇప్పుడు దీనికి అంతా ముడుతుంది కాబట్టి తీసివేయాల్సి వస్తుంది. అప్పుడు కొత్త చిగుళ్ళు కొత్త కొమ్మలు అయితే ఫ్రెష్గా నీట్గా వస్తాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి ఎంత గుబురుగా వస్తాయో, ఇవన్నీ హెల్దీగా వస్తున్నాయి, కొమ్మలు కూడా బలంగా వస్తున్నాయి. కనపడుతున్నాయా చూడండి. ఒక్కొక్క దానికి రెండేసి కొమ్మలు లెక్కన వస్తున్నాయి, మంచి హెల్దీగా వస్తాయి. ఇదిగో ఇక్కడ ఈ నోట్లోంచి కూడా వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇదిగో వీటిలోంచి కూడా వస్తాయి, ఇవన్నీ కూడా వస్తాయి. ఇక్కడ చూడండి చిన్నగా వస్తుంది, ఈ పైన వస్తుంది, ఇది కూడా చూడండి. ఇప్పుడు మనం ఆకులు తీసినట్టయితే ఇప్పుడు దీనికి మనం ఇచ్చే న్యూట్రిషన్స్ అన్నీ చక్కగా ఈ కొత్త కొమ్మలకే వస్తాయి. ఇక్కడ కూడా ఒక కొత్త చిగురు వస్తుంది. ఇలాగా ఇది మొత్తం కూడా వస్తాయి చక్కగా. ఇదిగోండి, ఈ చిన్న చిన్న టమాటా మొక్కలు తీసుకెళ్ళి పెడతాను. నాటుకుంటాయో లేదో తర్వాత సంగతి. ఎందుకంటే ఇప్పుడు మనం వీటిని తవ్వేసేసి కంపోస్ట్ ఇస్తాం కదా. ఇది కిచెన్ వేస్ట్లో మనం పాడైన టమాటాలు అవి వేస్తాం కదా, వాటితోటి కంపోస్ట్ అవుతుంది. నా కంపోస్ట్ బిన్ కూడా చూపిస్తాను మీకు.
ఇవి ఎంతవరకు నాటుకుంటాయో, ఇవి ఏ టమాటాలు అవుతాయో కూడా తెలీదు. కాకపోతే పెడతాను, వచ్చినంత వరకు వస్తాయి, రాకపోతే లేదు. చూడండి, మనకి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకోవటం వలన అయితే మనకి ఎంత లాభం ఉంటుంది. చక్కగా మనకి కొత్త నారు వచ్చేస్తూ ఉంటుంది. ఇదిగో ఆల్రెడీ ఇక్కడ రెండు పెట్టా ఇందాక. ఇదిగోండి, ఇక్కడ ఒకటి పెట్టాను, ఇక్కడ ఒకటి పెట్టాను. ఇవి కూడా పెట్టి చూపిస్తా. ఇదిగోండి, ఇక్కడ ఒక నాలుగు మొక్కలు కలిపి ఒకటే పెట్టాను. ఇక్కడ కూడా పెట్టా రెండు పాదులు, ఇది ఒకటి మూడు పాదులు, ఇది నాలుగు పాదులు. వీటిల్లో కనీసం ఒక్కొక్క చెట్టు లెక్క పెరిగినా చాలు. ఇప్పుడు వీటికి వాటర్ ఇద్దాము. ఇది చూసారా, ఇది గార్డెన్లోని చెట్లు ఆకులు అన్నీ కలిపి దాంట్లో వేసి వర్షం వచ్చినప్పుడు నింపుతాను, లేకపోతే డైరెక్ట్ వాటర్ ఇస్తాను. ఇది చూడండి, కాఫీ కలర్లో వస్తున్నాయి ఈ లిక్విడ్. ఇలాగా అయ్యి మనం మన గార్డెన్లో వచ్చే ఆకులు అలములు అంతా కూడా అలా వేస్తే అది మంచి న్యూట్రిషన్ వాటర్ అయితే అవుతుంది. దానివలన చెట్లకి ఎక్స్ట్రా బలం వస్తుంది. మనం ఉత్తగా మొత్తం కిచెన్ వేస్ట్లో వేసినా కూడా ఒక్కొక్కసారి మంచిగా కంపోస్ట్ అవ్వవు. కానీ ఇలాగా మనం అప్పుడప్పుడు చెట్లు డల్లుగా ఉన్న చెట్లకి ఇస్తే న్యూట్రిషన్ వాటర్ లాగా అందిద్ది. మళ్ళీ దాంట్లో ఇంకొంచెం చెత్త వేస్తా, అదైతే వేస్ట్గా తీసి పడేయనిగా. దాంట్లో ఇంకొంచెం చెత్త వేస్తాను. మన కిచెన్ వేస్ట్ ఊడ్చినప్పుడు ఎండి కానీ పచ్చి కానీ పచ్చాకులు అన్నీ కలిపి దాంట్లో వేసేసి వాటర్ వాటర్ పోస్తా. మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ అవే చెట్లకి ఇలాగా టానిక్ లాగా కొద్ది కొద్దిగా ఇస్తూ ఉంటాను. నా కంపోస్ట్ బిన్ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి కంపోస్ట్. ఇలాగా అన్నీ దీంట్లో వేసేసి నింపేస్తాము. అప్పుడప్పుడు కాస్త బెల్లం కలిపిన నీళ్ళు చల్లుతూ ఉంటాను, అంతే, ఇంకేమెయ్యను. ఎప్పుడన్నా పుల్లటి మజ్జిగ గార్డెన్లో స్ప్రే చేసినప్పుడు అవి కూడా కాసిన పైన స్ప్రే చేస్తా, అంతే. ఇక దానికి ఎక్స్ట్రా వాటర్ కూడా వేయను. ఇట్లా మూత టైట్గా పెట్టడం వలన దాంట్లో వచ్చే తేమతోటే పైనుంచి వచ్చే వాటర్ పడే అది కంపోస్ట్ అయిపోతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఇదిగోండి, కొన్ని మొక్కలైతే మనం తీసుకొచ్చిన కొన్ని మొక్కలుకి ఇప్పుడు ఇట్లా ఎరువులు ఇస్తున్నాను.
ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కదా, మనం ఇవి పెట్టేసేసి ఇక మిగిలిన పిచ్చి మొక్కలన్నీ పీకేద్దాం. నాకు ఇవి టమాటా మొక్కలని తెలవక చిన్న చిన్నగా ఉన్నప్పుడు మొత్తం పీకేసేసా చాలా, అయినా కానీ మళ్ళీ వస్తూనే ఉన్నాయి. మన కిచెన్ వేస్ట్లో ఉన్న ఫెసిలిటీ అదే, మన నారు చల్లకుండానే అన్నీ మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి. చూడండి సాయిల్ చూడండి ఎంత గుల్లగా ఉంది అసలు. దీంట్లో ఎక్కువగా ఇసుక ఉంటుంది, ఇసుక, కిచెన్ వేస్టు, మట్టి. మట్టి చాలా తక్కువ ఉంటుంది. ఇలాగా ఇప్పుడు దీనికి ఒక మూడు గుప్పెళ్ళు ఆవెరువు వేస్తా. ఆవెరువులో మంచి న్యూట్రిషన్స్ ఉంటాయి. ఇవి ఇప్పుడు ఈ మొక్కకి కొత్త చిగుళ్ళు వచ్చేలాగా చేస్తుంది. మూడు గుప్పెళ్ళు ఇచ్చా చాలు. ఇక దీన్ని మొత్తం ఒకసారి కలిపేసేద్దాం. ఇట్లా కిందకి పైకి మొత్తం కలిపేసేస్తే చక్కగా ఈ చెట్లు కూడా మళ్ళీ త్వరగా కొత్త చిగుళ్ళు వచ్చేసేసి చూడండి దారాలు, పూలు కట్టిన దారాలు. అరే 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 చూసారుగా, ఇలాగే అన్నీ ఆకులన్నీ తీసేస్తున్నా, కొత్త చిగుళ్ళు వస్తున్నాయి. ఇలాగా ఇప్పుడు ఈ కుండీకి వేస్తాను. ఇవన్నీ మొన్న కొత్తగా తీసుకొచ్చినయే ఇవన్నీ చూడండి. ఇది టమాటా మొక్కే, ఇది టమాటా మొక్కే. వీటిని మళ్ళీ పెడతా, ఒక పాదు పెట్టేసి వస్తా. ఇదిగో చూడండి, ఈ దీనికి కూడా అంతే. అలాగ ఎండిపోయిన ఆకులు ఇవన్నీ ఉన్నా కానీ ఒకదానికొకటి ఫంగస్ అనేది త్వరగా వ్యాపించిద్ది. అప్పుడు అదే మనం ఇలాగా చూడండి, ఇది అప్పుడు తుఫాన్ వచ్చింది కదా, తుఫాన్ తర్వాతే ఈ మొక్కలు కొనుక్కొచ్చాము. దానివల్ల వాటర్ ఎక్కువ ఉండటం వలన ఈ గులాబీ చెట్లకి ఇలాగా త్వరగా ఫంగస్ వస్తుంది అనమాట. అదే వాళ్ళ దగ్గర కూడా వచ్చింది, నర్సరీలో కూడా అలాగే వచ్చేసింది. అయితే అప్పుడు వెళ్ళాం కదా అనేసి పట్టుకొచ్చేసాం, ఇక ఏ ఒక వెళ్ళా అనేసి. ఇప్పుడు వీటిని బాగు చేసుకోవాల్సి వస్తుంది. ఇలాగా మొత్తం ముందు కొమ్మలైతే చిన్న చిన్న కొమ్మలు ఉంటాయని తీసేసా. చూడండి ఇప్పుడు మొండి మొక్కల్లే అయిపోయింది, ఒకే ఒక పువ్వుతోటి మొండి మొక్క అయిపోయింది, చిన్న ఫ్లవర్ పూసింది. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి అసలు చేత్తోటే అనొచ్చులే కానీ వాటర్ ఇచ్చింది కదా, చేతులకంతా అంటింది. ఇలాగ సాయిల్ గుల్లగా ఉంటే కొమ్మలైతే చాలా చక్కగా వస్తాయి, కొత్త చిగుళ్ళు వచ్చి.
పూలు కూడా త్వరగా పూస్తాయి. ఈ కిచెన్ వేస్ట్ వేస్తే దీంట్లో వచ్చిన పూల ఈ దారాలు ఎక్కువ ఉంటాయి. అలా ఉంది కదా, దీనికి కూడా ఒక మూడు గుప్పెళ్ళు ఎరువిస్తా. ఇంకా మరి ఏ ఇతర కంపోస్ట్లు ఇవ్వను, ఓన్లీ ఇదే. ఒకవేళ మీ దగ్గర ఎప్సమ్ సాల్ట్ ఉంటే ఎప్సమ్ సాల్ట్ కూడా ఇచ్చుకోండి, ఎందుకంటే కొత్త చిగుళ్ళు రావటానికి బాగా సహాయపడుద్ది అనమాట. మెగ్నీషియం సల్ఫేట్ కదా అది, దానివలన త్వరగా చిగుళ్ళు వస్తాయి. ఒకవేళ ఉంటే కలుపుకోండి, నా దగ్గర లేదు, అందుకని ఓన్లీ కౌ మెన్యూరే ఇస్తున్నా. ఇప్పుడు దీనికి వాటర్ ఇవ్వను, ఎందుకంటే లోపల చాలా తేముంది కదా. ఇప్పుడు మళ్ళీ వాటర్ ఇచ్చినా అనవసరంగా చెట్టు పాడవుతుంది. ఇది చూడండి, ఇది కంపోస్టే చక్కగా తడిచిపోతుంది. ఇలా ఇచ్చేసేసి ఇలాగ ఒకరోజు మొత్తం ఎండనిస్తా. ఇలా ఎండనిచ్చిన తర్వాతే అప్పుడు వాటర్ ఇస్తా మళ్ళీ తర్వాత. నాకు తెలిసి ఈరోజు డే మొత్తం ఎండ బాగానే ఉంది, ఈరోజు ఎండ బాగా వస్తుంది. ఈరోజు కంప్లీట్గా ఎండనిచ్చి ఈవినింగు లైట్గా ఇస్తా వాటర్. ఇలాగా ఇవి కొత్త మొక్కలండి, వీటి వరకు అయితే ఇవాళ ఇస్తా. అక్కడ కూడా ఒక రెండు ఉన్నాయి, రెండు పార్ట్స్లో, వాటికి కూడా ఒకసారి తవ్వి ఎరువులు ఇచ్చేస్తాను. ఇది ఈరోజు చేసిన పనులు. అలాగే ఒక చిన్న harvest కూడా ఉంది, అది కూడా చేద్దాము. రెడ్ ఫ్లవర్ చూడండి, చక్కగా మంచి స్టెమ్ ఒకటి వస్తుంది దానికి. ఇది చూడండి, ఇది ఇక్కడ డెడ్ హెడ్డింగ్ వస్తుంది. ఈ కొమ్మ మొత్తం వచ్చేసింది, తీసేయాల. ఇగో దీనికి కూడా ఫ్లవరింగ్ రాదు, దీన్ని కూడా కట్ చేయాల. ఇదిగో దీన్ని చూసారా, ఇది కూడా డెడ్ హెడ్డింగ్ వస్తుంది, ఇది తీసేయాల. ఇది ఆల్రెడీ ఎండిపోయింది ఇక్కడ ఒక కొమ్మ, అది తీసేయాల. చెట్టు మాత్రం పైన చూడండి ఎంత బలంగా ఉందో, మంచి మొగ్గలు వచ్చినాయి, డబల్ మల్లెలు డబల్ మొగ్గలు వచ్చినాయి. పైనంతా చూడండి కొమ్మ, ఈ చిగుర్లన్నిటికీ చిన్నగా మొగ్గలు స్టార్ట్ అయిపోయినాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. ఇదిగో చూసారా, ఇవన్నీ ఇగో ఇవన్నీ ఫ్లవర్ పూసినవి. ఇది ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా ఫ్లవర్ పూసిందే. దీన్ని ఇక్కడ వరకు తీసేస్తా, పైనుంచి డెడ్ హెడ్డింగ్ వస్తుంది. ఇది తీసివేసేసి పసుపు పెడతా పైన, ఇక అంతే. ఇప్పుడు ఇది చెయ్యాలన్నమాట.
అది వేరే కొమ్మ. ఇప్పుడు ఇవన్నీ ఈ చెట్టుకి ఇలాగ ఇవన్నీ కట్ చేసేస్తా. ఇదిగోండి దీని పార్ట్ సైజ్ చూడండి, ఈ చెట్టు చూడండి ఎంత ముద్దగా ఎంత బాగా వస్తున్నాయో పూలు. ఆ కాక్కి ఆ కాక్కి ఫ్లవరింగ్ లాగా వచ్చింది చూడండి. ఇక్కడ ఆకు దగ్గర, ఇక్కడ ఆకు దగ్గర, ఇక్కడ ఆకు దగ్గర, పైన ఇది కూడా అంతే, ఆ కాక్కి ఫ్లవరింగ్ వచ్చింది. చాలా ముద్దగా ఉంది. దీని పార్ట్ సైజ్ చూపిస్తా చూడండి. టెన్ ఇంచెస్ కూడా ఉండదు ఇది నాకు తెలిసి. ఎప్పుడో ఫస్ట్లో నా పెళ్ళైన కొత్తలో నేను గార్డెనింగ్ చేసినప్పుడు అన్ని సిమెంట్ పార్ట్సే దొరికాయి. దాంట్లో రెండు ఆకులతో ఉన్న చిన్న చెట్టుని, చెట్టు దగ్గర ఏరుకు పెరిగిన అంటుని తీసుకొచ్చి పెట్టాను. ఇప్పుడు దీనికి ఎరువులు ఇవ్వాలా. మనం ఎప్పటికప్పుడు ఎరువులు ఇవ్వాలన్నప్పుడల్లా వీటిని తవ్వేస్తూ ఉండాలా. పై తవ్వి పైన మట్టి తీసేసుకుంటూ ఉంటే ఎప్పటికప్పుడు తవ్వేస్తూ ఉండాలా. తవ్వి ఈ పైన ఉన్న మట్టిని తీసేసుకోవాలి కొంచెం, అంటే ఒక నెల రోజులకు ఒకసారి అన్న. ఇప్పుడు రెండు సార్లు ఎరువేస్తాం కదా, పదిహేను రోజులకు ఒక్కసారి. ఒక్కోసారి వీలు కాకపోతే అసలు వెయ్యం. ఒక వీలైనప్పుడే వేసామనుకో అప్పుడు కనీసం ఇట్లా నెల రోజులకు ఒక్కసారి, ఎందుకంటే పైన మనం వేసిన ఎరువు సారం అంతా అయిపోయిద్ది. అందుకని దీనికి కర్ర సపోర్ట్ పెట్టి పెట్టాం. ఇక్కడ కర్ర సపోర్ట్ పెట్టి కట్టాం. చెట్టు అవతలకు పడిపోతూ ఉంది. ఇట్లాగా పైన ఒక నాలుగు గుప్పెళ్ళు ఎరువు తీసేసి చూడండి, ఏర్లే అన్నీ అన్నీ ఫుల్గా ఏర్లే ఉన్నాయి. ఇప్పుడు దీన్ని తవ్వితే అంత ఏర్లే డిస్టర్బ్ అవుతాయి. ఇప్పుడు దీనికి కంపోస్ట్ ఇస్తాను. కోమెన్యూర్ ఇరుకైపోయింది పక్కనంతా. ఇదిగోండి రెండు గుప్పెళ్ళు ఇచ్చా, ఇంకొకటి ఒక హాఫ్ గుప్పెడు, చిన్న గుప్పెడు చాలు చాలు. ఇలా ఇచ్చేసేసి కింద నుంచి మట్టిలోంచి వెళ్ళి కొద్దిగా కలపాలి పైకి కిందకి. ఇప్పుడు పైన మట్టి వేయటానికి కూడా మనకి ఇక్కడ ప్లేస్ లేదు, అందుకని మట్టిలో మిక్స్ అయ్యేటట్టుగా కిందకి మీదకి కలిపి ఇలాగా ఏరేసుకోవాలి. ఇంకా అవసరమైతే ఒక గుప్పెడు మట్టి వేద్దాం, చాలు. ఎందుకంటే ఏర్లన్నిటినీ ఇలా పీకేసేసాం కదా, ఇగో ఇవన్నీ ఇంకా లోపల ఉన్న ఏర్లు కూడా బయటకు వచ్చేస్తాయి. అవి దెబ్బ తినకుండా ఉండాలి చెట్టు. అలా కిందంతా రూట్ బాండ్ అయిపోయింది. దీన్ని ఒక పెద్ద కుండీలోకి మారుస్తా. ఇక అంతే. ఈ ఎరువిస్తే ఫిఫ్టీన్ డేస్ బాగానే పనిచేస్తుంది. మనం ఒక లిక్విడ్ ఫర్టిలైజర్లు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా.
చక్కగా పండినాయి. ఇదిగో ఈ పైన కూడా ఒకటి ఉంది. ఇదిగో అమ్మా ఇక్కడ ఉంది, అది కొయ్యి. జాగ్రత్త. అటువైపు ఉన్నాయి రెండు కాయలు, ఆల్రెడీ చిలక కొట్టేసేసి
ఇది ఆల్మోస్ట్ తినేసింది అత్తయ్య.
తినేసింది. అవును, ఆ కొమ్మ పట్టుకొని లాగి దాని పక్కన కాయ కూడా అంతే.
అత్తయ్య అదే పండుతుంది.
ఇక్కడ కూడా ఒక కాయ ఉందమ్మా. ఇగో ఇక్కడ కూడా ఒక కాయ ఉంది, ఇది కొయ్యల. ఇంకా టమాటాలు అవి ఉన్నాయి, అవి కూడా కొద్దాం. ఇక్కడ ఉండాలి, చెట్టు కొంచెం హెల్దీగా ఉంది. బుడ్డకాయ
అత్తయ్య దీనికి ఎండిపోయిన.
పోనీలే, అది అవతల మంచి కలర్ వచ్చింది. ఇది కూడా దోరగా ఉంది. అంతే. వంగ చెట్టుకి ఇప్పుడే గుత్తులు పడుతున్నాయి, బ్రాంచెస్. అటు ఆరెంజెస్ పండిని అవి కొద్దాం. ఇక ఇప్పుడే ఇవన్నీ కూడా మంచిగా పూత వస్తుంది. మొత్తం హాట్ ప్రూన్ చేసేసాం కదా, హాట్ ప్రూన్ చేశాక ఇప్పుడే వస్తున్నాయి. ఒకటే బాదం పా, జాగ్రత్త, సోలార్ పట్ట తగిలి. రెండు ఆరెంజెస్ పండిని, అవి ఎందుకో చిన్న కాయలే పండిని ఎందుకో.
అత్తయ్య ఇటు సైడ్ కూడా ఇంకొకటి పండేలా ఉంది.
అదే చూసేద్దాం.
మళ్ళీ అంతా ఫ్లవరింగ్ వస్తుంది ఇప్పుడు. గులాబీ చూడు ఎంత బాగుందో, ఇంత పెద్ద ఫ్లవర్ వస్తుంది. ఇది భలే గుబురుగా పోస్తుంది, ముద్ద పువ్వు పెద్దది వస్తుంది. ఇగో అమ్మ, ఇగో వస్తున్నా, భలే గూడొచ్చేసింది. అది పండనీలే అమ్మ, ఇప్పుడే వద్దు, చెట్టు మీద పండితేనే స్వీట్ వస్తాయి.
ఆ! అదే.
ఇది ఇంకా రావట్లే.
హ్మ్.
ఇగో చూడు కాయలు అసలు ఎంత పెద్ద పెద్ద కాయలు అవుతాయో, ఇంకా పెద్దగా అవుతాయి ఇవి. ఇగో ఇవన్నీ గుత్తులు గుత్తులుగా. ఇంకా ఫ్లవరింగ్ చూడు ఎలా వస్తుందో. ఈ కాయ చూడు ఎంత పెద్దగా ఉందో.
ఆ!
అయినా కానీ ఇప్పుడే పండవు అసలు. కాకపోతే ఇవి ఎందుకు పండినాయో కానీ పెరక్క చాలా పిందెలు ఇవి, అయినా పండిని. ఇవాళ రేగ్గాయ ఒకటి రాలింది, ఈ రేగ్గాయ అయినా. మందారాలు చూడు ఎంత బాగా పూసినాయో. ఈ చెట్టుకు కూడా టమాటాస్ ఉన్నాయి, కోస్తున్నా. ఇటు వచ్చేసాయి.
వస్తున్నా అత్తయ్య.
ఇక్కడ ఒకటే అటు వెళ్తాను, ఆ చెట్టుకు ఉంటాయి కాయలు, ఇంకా చూసి వస్తా.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇటు ఉండు, ఇటు నుంచి తీసేసుకో.
హ్మ్.
ఓకే, ఇంకా గుత్తులు ఉన్నాయిలే కానీ ఇంకా టైం ఉంది వీటికి. కత్తెర తెచ్చుకోవాలి, చెట్టు మీద పడి మరీ కోసుడవుతుంది. కత్తెర తెచ్చుకోపోయా. మూడు వంకాయలు, తెల్ల వంకాయలు, ఇక అంతే. చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు గార్డెన్లోకి వస్తే ఒక వీడియో తీసుకుందామని వస్తే ఈ ఫ్రూట్స్ అయితే కనిపించినాయి. ఇక వాటి వరకు అయితే కోసేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.